హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కార్యం కారణం ఈశ్వరుడే అనే స్వామివారి బోధ నుండి జన్మజన్మల పరంపరలో నిరంతరం జరిగే ప్రక్రియ ఏమిటో తెలుసుకుందాము. అభ్యాస వైరాగ్యాలు ఉండాలా వద్దా? ఉండాలి. సాక్షి సాధన ఉండాలా వద్దా? ఉండాలి. విచారణ చేయాలా వద్దా? చేయాలి. ఎనలైజ్ చేయాలా వద్దా? చెయ్యాలి. ఎనలైజ్ చేసిన తర్వాత సింథసిస్ చేయాలా వద్దా? చెయ్యాలి. ఎనలైజ్ సింథసిస్ కలిపి ఎనలిటిక్స్గా మార్చాలా వద్దా? మార్చాలి. మారిస్తేనేగా ఇదంతా నీ లోపల జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ నిరంతర ప్రక్రియ. ఈ ఒక్క క్షణం, ఈ ఒక్క జన్మ కాదు, ఈ జన్మజన్మల పరంపరలో నీ లోపల ఇది జరుగుతూ ఉంటుంది. A day will come to your conclusion that I must drown, then nobody can stop you. అసలు నిన్ను ఆపడం కుదరనే కుదరదు. ఖచ్చితంగా ఆ జన్మలో వాడు చేరిపోతాడు గమ్యస్థానానికి. బిందుస్థానం అని ఏదైతే చెబుతున్నారో ఆ బిందుస్థానానికి చేరిపోయి అక్కడ ఉంటాడు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.